స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. మీ Shankar స్వామి. ఇక్కడ వచ్చేసరికి మార్కెట్ లెవెల్స్ వచ్చేసి చూసుకునేసరికి రైతు వచ్చేసరికి ఎన్ని బస్తాలు? 12 బస్తాలు. అన్ని తాలేనా?
కొంచెం గట్టిగా మాట్లాడు.
అన్ని తాలేనా? తాలే. ఒకసారి చూపించండి స్వామి. అన్ని తాలే తీసుకురావడం జరిగింది. ఈ ఫంగి సైడ్ వల్ల ప్రాబ్లం వల్ల పత్తి సైడ్ దేని వల్ల వచ్చింది అంత తాలు?
కొమ్మ కుళ్ళుడు వల్ల.
కొమ్మ గులుడు అంటే మందు కొట్టుకోలేదు ఫస్ట్.
మందు కొట్టినా.
ఎదుకో నాటికో అన్ని కొట్టుకున్నా కానీ ఫంగి సైడ్ 12 బస్తాలు అసలు ఒక్క మంచి బస్తా కూడా లేదా? సో ఈ రైతు తీసుకొచ్చేసి కొత్త మిర్చి రావడం జరిగింది. కొత్త మిర్చిలో వచ్చేసరికి భాగంగా అన్ని తాలు మిర్చి తీసుకురావడం జరిగింది. మిక్సింగ్ ఎంత పడ్డది రేటు?
7,600.
7,600. మన వీడియో చూస్తూ ఉంటారు కదా మీరు. వేసుకున్న సీడ్ ఏంది? ఓకే
చెప్పిన.
స్వామి, మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు స్వామి?
7 బస్తాలు.
7 బస్తాలు మొత్తం రా మంచిదేనా?
మంచిగా.
మంచి. ఓకే, కొత్త మిర్చి ఎంత పడ్డది? కాస్ట్ ఎంత పడ్డది?
ఈ 16,000 మంచి.
16,000 పడ్డది.
16,000.
మీకు ఎన్ని ఎకరాలకి ఎన్ని క్వింటాలు వస్తుంది? ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఎకరాకి ఎంత వస్తుంది?
ఏమొస్తుంది మొత్తం 15 క్వింటాలు వస్తుంది ఎకరానికి. మొత్తం నల్లులు పడ్డది కదా, నల్లులు పడ్డది 15 వస్తుంది.
నల్లులు పడ్డదా? ఓకే, నల్లులు స్ప్రే చేయట్లే మందులు?
చేసినా ఏం కావట్లే వాడికి.
మందులు స్ప్రే చేసినా చేస్తున్నాం. మీకు మద్దతు ధర ఇప్పుడు ఈ ధర నీకు సరిపోయిందా అంటున్నా?
ఏ పెట్టుబడికి ఒక్క దమ్మ కూడా కూలి వాళ్ళకి
ఈ పెట్టుబడికే వెళ్ళట్లే ఇది,
ఇవ్వలేదా?
1,00,000 రూపాయలు,
పెట్టుబడికే వెళ్ళట్లే ఇది. అసలు అంతమంది ఒక్క 10 ట్యాంకులే తీసుకుంటే మాత్రం 3000 కన్నా నా 3.5 దాకా ఉంది 10 ట్యాంకులకే.
4,000 5,000 అవుతుంది.
10 ట్యాంకులా?
అలాంటి వారాలకి ఒక్క వారానికి 3 సార్లు పెట్టుబడి చేసినా కూడా అది అవకాశం చేతికి అందినట్లేదు.
ఇది కూలీ లెక్క కోపించినా కేజీ లెక్క కోపించినా?
కూలి వాళ్ళకి ఇది 300 రూపాయలు
కూలకే 300 రూపాయలు కూలోళ్ళకి
మరి వాటికి వాటికి సరిపోయిద్దా?
అవునా?
వాటికి వాటికి సరిపోయిద్దా?
అసలు సరిపోవు,
సరిపోదు కూలి
ఆ.
సరిపోవు.
కూడా సరిపోదు.
ఇంకా మా చేతి నుంచే తగులుతాయి. ఇక తగిలినా కూడా మేమే పెట్టుకోవాల్సి వస్తుంది ఇక దానికి. ఇప్పుడు ఉన్న కాయల్ని అట్టనే వదిలేస్తే మాత్రం ఇక ఇప్పుడు 22 నుంచి 23 దాకా అయితే మాకు గిట్టుబాటు
అయితే ఈ ధర మీకు అయితే ధర అయితే ఏ ధర అయితే మీకు గిట్టుబాటు ఉంటుంది అనుకుంటున్నారు?
ఉంటే గిట్టుబాటు ధర ఉంటుంది,
ఉంటుందండి.
కానీ ఇప్పుడైతే గిట్టుబాటు ఉండదు.
ఉండదు, ఏం లేదు.
ఆ గిట్టుబాటు ఉండదు.
కూలి వాళ్ళకి కూడా సరిపోవట్లేదు.
ఇప్పుడు ఈ రైతు ఏమనేది అంటే 16,000 ఇది కాస్ట్ వచ్చేసి 16,000 పడ్డది మిరపకాయలు. కానీ 16,000 పడ్డాయి రైతుకి అయితే గిట్టుబాటు అయితే ఉండదు అని చెప్తాడు దయచేసి. ఎందుకంటే రైతు గిట్టుబాటు ఎందుకు ఉంటుందంటే 300 రూపాయలు కూలి, అలాగనే ఒక ఎకరానికి స్ప్రే చేయాలంటే 3,000 రూపాయలు స్ప్రే ఎకరాకు
ఎకరానికి 10 ట్యాంకులకే
ఎకరానికి 5-4 వేలు అవుతాయి,
ఎకరాకు
3000, 3,500 అట్లా అవుతుంది.
అవుతుంది.
అంతగానో అయితే 23,000 అయితే కొద్దిగా రైతులకి కొద్దిగా గిట్టుబాటు ఉంటుంది.
కానీ ఎకరాకు ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు?
15 క్వింటాలు వస్తుంది ఎకరానికి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్లో 10 క్వింటాలు 10, 12 అట్లా వస్తుందండి. అంతే. దాని మించి.
ఈ ఏడు వారికి.
స్వాములందరికీ నమస్కారం. ఇవాళ వీడియో రేట్ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి రైతుతో మాట్లాడి అలాగనే ప్రతి రైతు ఏ రేటు ఏ కొనుగోలు చేశారని చెప్పి కొత్త మిర్చి రావడం జరిగింది. ఆ రైతు ప్రతి అప్డేట్ మన వీడియోలో ఛానల్లో అప్డేట్ అవుతుంది. ప్రతి 10 నిమిషాల వీడియో ఉన్న ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ వారం మిర్చి పెరుగుతుందా తగ్గుతుందా, ఏసీలో ఎంత స్టాక్ ఉంది, అలాగనే ఎంత అప్డేట్ ఎంత పెరుగుతుంది, కొత్త మిర్చి ఎంత వస్తుంది, అలాగనే ప్రతి రైతు పండించిన పంట ఎంత వస్తుంది అని చెప్పేసి తెలుసుకోవడం కోసం ఈ వీడియోలో ఈ వారం మొత్తం అదే రావడం జరుగుతుంది. కాబట్టి సో మన ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.
ఇవాళ కొత్త మిర్చి ఎవల్స్ వచ్చేసరికి కొత్త మిర్చి రేటు 16,200 రూపాయలు కొనుగోలు చేశారు. పాత మిర్చి వచ్చేసరికి 16,600 రూపాయలు జెండపాట చేయడం జరిగింది. కానీ రైతులు వచ్చేసరికి ఇప్పుడు అత్యధికంగా తాలు రావడం జరుగుతుంది. తాలు దేనివల్ల వస్తుందంటే ఫంగిసైడ్ వల్ల, అలాగనే ఫస్ట్లో మన ఫంగిసైడ్ మందులు కొట్టుకోవడం వల్ల, కొమ్మ కులుడు వల్ల రావడం జరిగింది. కానీ మనం ఆశించిన రేట్లు కంటే ఇప్పుడు రేట్లు చాలా తగ్గినది. కానీ ఒక్క ఎకరాకి మందు స్ప్రే చేయాలంటే 3,000 నుండి 4,000 రూపాయలు మధ్యలో కొనుగోలు అవుతుంది. ఎందుకంటే గ్రాసియా, సిల్వా అలా ఎన్నో మందు స్ప్రే అత్యధికంగా మందులు స్ప్రే చేయడం వల్ల ఆ రేటు, ఈ మందు రేట్లు ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ మార్కెట్లో తీరా వచ్చేసరికి రేట్లు అయితే చాలా తగ్గుతుంది. ఒక రైతు పాపం, ఒక రైతు ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఆ రైతు వచ్చేసరికి ఆయన కోపించిన కూలోళ్ళు వచ్చేసరికి కూలికి రోజుకి వచ్చేసరికి 300 రూపాయలు కూలంట. కానీ ఆయన అమ్మిన రేట్ వచ్చి పాపం మిక్సింగ్ తాలు వచ్చేసరికి 11,000 రూపాయలు కొనుగోలు అయింది పాపం అయింది. కానీ ఆయన చేతితో డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమో స్వామి అంటుండు. అంటే నీకు గిట్టుబాటు కాలం మరి ఎందుకు కోపించినావు స్వామి అంటే పండించిన పంట నీ ఎట్ట వదులుకోను స్వామి అని చెప్పడం జరిగింది. కానీ ఒక రైతు అలా చెప్పిందంటే ఆ బాధ నా ఏరే అనిపించింది నాకు. ఎందుకంటే పండించిన పంట ఎట్ట వదులుకోను స్వామి అనుకున్నప్పుడు పాపం నిజంగానే ఆ రేటు నాలి. కానీ ఎప్పుడైనా మన రైతు ఎప్పుడైనా మనం పండించిన పంటని గిట్టుబాటు రావడం కోసం ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ ఎవల్స్ ఈ వారంలో పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పుకోవడం కోసం ఈ వారంలో తెలియజేస్తాను. అలాగనే ఇవాళ కొత్త మిర్చి మిక్సింగ్ తాలు వచ్చేసరికి 13,000 14,000 కొనుగోలు అవుతుంది. అలాగనే తాలు విషయంలో వచ్చేసరికి 7,000 నుండి 8,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. పాత మిర్చి వచ్చేసరికి 16,000 15,000 మీడియంలో బెస్ట్లు డీలక్స్లు అయితే కొనుగోలు అవుతుంది. ఆర్మూర్లు షార్కులు డీలక్స్లు వచ్చేసరికి 13,000 నుండి 10,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. దయచేసి రైతులు ఒకటే గమనించండి, మీరు నల్లిలు అటాక్ అయినాయి. మనం చెప్పిన ఫస్ట్ తోటలో చూసిన ఫీల్డ్లో వచ్చేసరికి ఎకరాకు వచ్చేసరికి 30 నుండి 40 క్వింటాలు అవుతుంది అని చెప్పి మేము ఊహించిన, కానీ ఇప్పుడు ఆరుమూరు అటు ఇటు అయినది. కానీ దయచేసి ఇప్పుడు రైతులు ఏం చేసుకోవాలంటే, మేము ఎన్నో బ్రాండెడ్ మందులు కొడుతున్నారు. కానీ అతి తక్కువ కాస్ట్లో మందులు వచ్చేసరికి నెక్సాన్ అని చెప్పి మందు అనేది మన వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. తక్కువ కాస్ట్లో మనం చెప్పిన మందులు, నెక్సాన్ చెప్పిన మందులు తోటలన్నీ చాలా బ్రహ్మాండ అంటే బ్రహ్మాండంగా చాలా మంచి పని చేసినాయి స్వామి. ఒక్కసారి మీరు కూడా నెక్సాన్ ఒకసారి మా ఎకరానికి, మీకు 3 ఎకరాలు ఉంటే ఎకరానికి మందు ఒకసారి స్ప్రే చేసి తెలిస్తే మీకు అర్థమవుతుంది. ఏది స్వామి చెప్తుండు కదా అంటే సారీ అయ్యప్పమాల నుంచి తీసేసిన స్వామి స్వామి అంటే అలవాటైంది. అదే మీరు ఒకసారి స్ప్రే చేశారు కాబట్టి అర్థమవుతుంది మీకు. మీరు 3 ఎకరాలు ఉంది కదా, ఒక ఎకరానికి స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే మీకే అర్థమవుతుంది. ఏంది చెప్పడం అంటే అవసరం లేదు, ఎందుకంటే ఆ మందు ఎలా పనిచేస్తుందని చెప్పడం జరిగింది. నేను చెప్పే బాధ్యత కాబట్టి నేను మన రైతులకు ఉపయోగపడతాయి కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. నెక్సాన్లో వచ్చేసరికి పోలీస్ కానీ రోగార్ కానీ డిసైడ్ కానీ ఏదైనా మందు స్ప్రే కలుపుకోండి. నేను పోలీసు జంపు అలాగనే రోగార్ ఎందుకు కలుపుకోమంటున్నాను చెప్తున్నా అంటే బ్లాక్ ట్రిప్స్ ఉంటుంది. బ్లాక్ ట్రిప్స్ పూతల నల్లి ఉంటుంది కాబట్టి ఆ పూతల నల్లికి ఇందులో కూడా కొంచెం కెమికల్ ఉంటే ఆ కెమికల్కి మంచి కాంబినేషన్ డోసు కాబట్టి స్ప్రే చేసుకోమని చెప్పి రైతులు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం పోయిన ప్రతి ఫీల్డ్లో ఈ ప్రతి రైతును అడిగిన మాటలో కూడా అప్పుడు రైతులు కూడా 20 నుండి 30 క్వింటాలు రావడం జరుగుతుంది అని చెప్పేసి రైతులు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు అట్లా లేదు, తారుమూరైంది. ఎందుకంటే ఒకేసారి నల్లి అటాక్ అయింది. ప్రతి తోట ఒకేసారి నల్లి అటాక్ అవడం వల్ల రైతులు చెప్పుకున్న మాటలు కూడా అంతే లేదు. ఇప్పుడు మేము 4-5 రైతులతో మాట్లాడడం జరిగింది. సో మనం చెప్పిన దాంట్లో రేట్లో రైతులు 4 రైతులతో మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు చెప్పింది అంటే 10 నుండి 15 క్వింటాలే వస్తుంది స్వామి అని చెప్తున్నారు. ఎంతో బ్రాండ్ మందులు కొడుతున్నారంట. ఆయన ఎకరాకు వచ్చేసి 3-4 వేల రూపాయలు అవుతుందని చెప్తున్నారు. ఒకసారి నెక్స్ట్ కొట్టండి, సెట్ అవుతుంది.
ఏమి?
నేను చెప్తున్నా కాబట్టి సెట్ అవుతుంది, ఓకే. కానీ మొన్న ఒక షాప్లో నేను లైవ్ చూసినా అండి, చాలా బాధ అంటే బాధ అనిపించింది.
ఫ్రిడ్జ్ ये
ఆ స్వామి ఆదిలాబాద్లో వచ్చేసరికి కాళ్ళకి నీళ్ళు కట్టిండేమో, తోటకి నీళ్ళు కట్టిన బురద ఉండేది.
ఎంత రూమ్ రైకెట్
బురద ఉంటే వచ్చేసి మందు తీసుకున్నాడు, అయిపోయింది.
కేన్ సార్
పోవడానికి ఛార్జీ లేదు, ఛార్జీ డబ్బులకి ఇవ్వాలి కదా. ఛార్జీ డబ్బులు ఇవ్వకుండా స్వామి నేను 20 రూపాయలు ఇవ్వండి స్వామి, నేను ఛార్జీ డబ్బులు లేదు స్వామి, అంత మందుకే సరిపోయినాయి అని అంటే ఆ షాప్ ఆయన మిగిలేదే ఎక్కువ.
కేనా? ఓకే. వస్తా సద్దే ఫ్రిడ్జ్ బర ఫ్రిడ్జ్ బర
కానీ ఆ షాప్ ఆయన ఏమన్నాడు తెలుసా, ఒకటే మాట, స్వామి నాకు మిగిలేదే ఆ 20 రూపాయలు నీకు ఇచ్చేస్తే నాకేమొస్తుంది అని చెప్పేసి ఆ స్వామి చెప్పడం జరిగింది.
రేకెట్ హమారి దగ్గర.
చాలా బాధ వేసి నా చేతితో నేనే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్వామి వెళ్ళండి ఇగో తీసుకో అని చెప్పేసి 100 రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ దయచేసి రైతులు ఎవరైనా సరే మీరు మందు స్ప్రే చేసినప్పుడు ఆ కంపెనీ ఏమిటి, అందులో ఏ కెమికల్ ఉంది, ఆ మందు పనిచేసిందా చేయలేదా అని చెప్పి చూసి తీసుకోండి.
హలో
ఎందుకంటే అనవసరంగా ఎవరెవరికి బాధలు పెట్టడం మనకు అవసరం లేదు స్వామి.
ఎగ్జామ్ వాటరా?
ఒకసారి దయచేసి అది గమనించండి. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.
పేమెంట్ చేశారా? చేయండి.
ఓకే, ధన్యవాదాలు. వీడియో మాత్రం ఫుల్ వీడియో మాత్రం తప్పకుండా చూడండి.
బెటర్.
Okay, bye.
రాముంటాను. నన్ను ఎప్పుడైనా చూసారా?
చూసాం ఒకసారి.
నాది మంచికొండే, మీ పక్క ఊరే.
చూసాను.
అంటే యూట్యూబ్లో ఎప్పుడైనా చూడలేదా?
చూసాను.
చూసారా చూడలేదా?
చూసా ఒకసారి.
చూసారు. ఓకే. ఎన్ని మన ఊరు పక్క ఊరే.
పక్క ఊరే.
ఎకరాలు ఇది ఇప్పుడు మీది మిర్చి?
ఇది 1.5 ఎకరం, ఎకరంన్నర అండి.
ఎకరంన్నరకి. ఎట్లా పోయిందండి రేటు?
14,500.
అది మెతకుంది కదా, మెతకలు మచ్చలు ఉన్నాయి. తాళ్ళు ఏది ఇచ్చారా?
అది ఇచ్చానండి.
ఏది ఇచ్చారా? అయినా తాళ్ళు ఉన్నాయి.
500.
14,500, 14.5 పోయింది. ఓకే. ఎన్ని ఎకరాలు అన్నారు?
ఎకరన్నర అండి.
ఎకరం. ఎట్లా వస్తుందండి మీకు దిగుబడి?
దిగుబడి మంచిగా నల్లి లేకపోతే ఒక 20 నుంచి 30 వస్తుందండి.
20 నుంచి 30 నల్లు లేకపోతే ఎంత వస్తుంది అనుకున్నారు ఇప్పటిదాకా మీరు దిగుబడి మొత్తానికి?
లేకపోతే
అంటే
ఇప్పుడు 30, 20 నుంచి 30 వస్తాం అనుకున్నామండి. మొత్తం నల్లి పడి ఇప్పుడు 15 నుంచి 20 దాకా కూడా రాదు.
అంటే నల్లి అటాక్ మీ దగ్గర కూడా అయిందా?
నల్లి ఎటా బాగుంది, కూలీలు కూడా సరిపోతాయి. దీనికి 120 కూలీలు చిల్లర అయింది, ఒక 5 బస్తాలు అయింది.
120 కూలీలు. ఓకే. దానికి దానికి సరిపోయిందా?
రేట్ కూడా తక్కువ
దానికి దానికి సరిపోతుందా?
దానికి సరిపోదు అనుకుంటా. ఒక చేయి నుంచి ఇవ్వాలనుకుంటున్నా.
ఇవ్వాలనుకుంటున్నారు.
మేమైతే ఎగ్జామ్ నమ్మి ఉందాము, వేరే పని ఏం లేదు మాకు.
వ్యవసాయం తప్ప వేరే పని తెలియదు. ఓకే. అది వ్యవసాయం ఒకటే.
20, 15 నుంచి 20 వస్తే రాదనుకుంటున్నా ఇప్పటి వరకు.
ఏది ఇప్పటి వరకు అయితే
అది అనుకున్నాలే కానీ ఇప్పుడు అయితే అంత రాదు.
రాదు. నల్లులు అటాక్ అయింది.
నల్లు ఎటాకైంది, గుబ్బలు వస్తుందండి బాగా.
నల్లు లేకపోతే వచ్చే. పోయిన సంవత్సరం గుబ్బాలు అటాక్ ఉండేది బాగా, నల్లులు అటాక్ ఉండేది.
ఫుల్ ఫుల్ ఉండేది. ఈసారి నల్లి వచ్చింది. ఇప్పుడు మేము అనుకున్నాం, ఎక్కువనే అనుకున్నాం ఆశాలే కానీ అంత రాదు. ఇప్పుడు నల్లి ఉంది, ఒక్కొక్క డబ్బి వచ్చేసరికి 3,000 4,000 పెట్టి కొడుతున్నాము ఎకరానికి.
ఎకరానికి.
ఎంత కాస్ట్లీ అయితే అంత కాస్ట్లీ అయినా ఏమీ రాదండి. కొద్దిగా మామూలుగా లాస్లో ఉన్నాం బాగా. మాకు కూడా కొద్దిగా మద్దతు ధర కావాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఇక అందరికీ అన్ని బాగానే ఉన్నాయి రేట్లు, మందులు కూడా బాగానే ఉన్నాయి.
ఉమ్,
మాకు కూడా కొద్దిగా రేట్లు పెంచేసి మాకు ఆదవాలని మా గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి.
ఉమ్. ఓకే, తెలుసు కాబట్టి ప్రతి గింజ అంటే పండిస్తున్నాడు కాబట్టి ఆయన చూడండి ఎలా వేస్తా ఉన్నాడంటే రైతుల బాధను అర్థం చేసుకోండి దయచేసి.